పసుపులో పుట్టావు గౌరమ్మ, పసుపులో పెరిగావు గౌరమ్మ. పసుపులో పుట్టావు గౌరమ్మ, పసుపులో పెరిగావు గౌరమ్మ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. పొన్నంగి తాళ్లకు వెళ్తే... వనములు చిలకలు జిగినికి పలుకులు, వనముల చిలకలు జిగినికి పలుకులు. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. కుంకుమలో పుట్టావు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు గౌరమ్మ. కుంకుమలో పుట్టావు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు గౌరమ్మ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. పొన్నంగి తాళ్లకు వెళ్తే... వనముల చిలకలు జిగినికి పలుకులు, వనముల చిలకలు జిగినికి పలుకులు. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. గంధంలో పుట్టావు గౌరమ్మ, గంధంలో పెరిగావు గౌరమ్మ. గంధంలో పుట్టావు గౌరమ్మ, గంధంలో పెరిగావు గౌరమ్మ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. అచ్చుదేవరా బ్రాహ్మణివాడ, గచ్చుదేవరా కంసలివాడ. పొన్నంగి తాళ్లకు వెళ్తే... వనమలు చిలకలు జిగినికి పలుకులు, వనమూల చిలకలు జిగినికి పలుకులు. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. వనమంతా ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ. గద్దెంత ఆడేవు గౌరమ్మ, గద్దెంత ఆడేవు గౌరమ్మ.